జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం రూరల్ గ్రామాల్లో అయితే పర్యటిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎస్వీఎస్ఎన్ వర్మతో కలిపి ఆయన ప్రచారాన్ని అయితే నిర్వహిస్తున్నారు. ఎస్వీఎస్ఎన్ వర్మ తెలుగుదేశాన్ని వీడి వైఎస్ఆర్సీపీలోకి వస్తాడంటూ వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ మనం చూడొచ్చు, పెద్ద సంఖ్యలో టీడీపీకి సంబంధించిన నాయకులు లేకపోతే ఇక్కడ జన సైనికులు కూడా ఉన్నారు. దానికి చెక్ పెట్టే ఉద్దేశంతోనే భారీ సంఖ్యలో ఇక్కడ టీడీపీ శ్రేణులు అయితే వచ్చినట్లుగా తెలుస్తుంది. వర్మ పార్టీని వీడతాడా అంటే టీడీపీని వీడతాడా లేదా అనేది ఇంకా సస్పెన్స్గా ఉన్నప్పటికీ వీడడు అనే ఒక సంకేతం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ పెద్ద సంఖ్యలో అయితే టీడీపీ శ్రేణులు వచ్చి ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నాయి.
లేకపోతే చంద్రబాబు ఎలా అయిపోతారు? పని చేయకపోతే అభిమానం రాదు, పని చేయకపోతే అభిమానం రాదు. సో ఖచ్చితంగా ఆయన నాయకత్వాన్ని నేను గౌరవిస్తాను, గుర్తిస్తాను తెలియజేసుకుంటూ, ఆయన చేసిన అభివృద్ధిని ఇంకా మా దగ్గర కలిసి ఇంకా ఎక్కువ చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.
జనసేన ఎంపీ ఎమ్మెల్యేకి రెండింటికి ఓటు వేయాలి. పవన్ కళ్యాణ్కి ఓటేస్తాను వాళ్ళందరూ కూడా చేతులెత్తండి.